అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఆఫియత్ ఈ అక్షరం అసలు దీని యొక్క యథార్థం ఏంటంటే అరబీ భాషలో అల్ ఆఫియతు అంటారనమాట. ఆఫియతు, అల్ ఆఫియతు అంటే ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మోజజాత్లోని ఒక మోజజా, జవామియుల్ కలీం. అంటే ఒక అక్షరంలో సముద్రం లాంటి అర్థాలు ఉండడం, అటువంటి అక్షరాల్ని జవామియుల్ కలీం అంటారనమాట. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రత్యేకతలో ఒక ప్రత్యేకత. అటువంటి చాలా దువాలు కూడా ఉన్నాయి, ప్రవక్త గారి యొక్క మాటలు కూడా ఉన్నాయి. పదం అయితే ఒకటే ఉంటుంది, దాని యొక్క అర్థము సముద్రం లాంటి అర్థం అన్నమాట. మరి అల్ ఆఫియతు అనేటటువంటి పదం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మహిమ జవామియుల్ కలీంకి సంబంధించినటువంటి ఆ మహిమల్లోని ఒక పదం అన్నమాట అల్ ఆఫియతు. దీని యొక్క అర్థము మనము ఉర్దూ భాషలో కానీ తెలుగు భాషలో కానీ వివరించాలంటే సరిపోదు, ఆ భాషే సరిపోదు. అల్ ఆఫియతు ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంత యథార్థం పెట్టారంటే ప్రపంచంలో జరిగేటటువంటి ప్రతి ఆపద, ప్రతి అనారోగ్యము, ప్రతి కష్టము, ప్రతి శ్రమ, అసలు ఆ మనిషికి ఏ ఏ వస్తువులు, ఏ ఏ విషయాలు, ఏ మాటలు బాధ పెట్టడానికి పనికొస్తాయో, అంటే బాధ పెడతాయో అవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రక్షించాలని ఆఫియత్లో వస్తుందన్నమాట. ఇది చాలా పెద్ద యథార్థం. ఈమాన్ తర్వాత అసలు ఏదైతే గొప్ప దౌలత్ ఉందో, గొప్ప నేమత్ ఉందో, అనుగ్రహం ఉందో అది ఆఫియత్ యొక్క అనుగ్రహం అన్నమాట. దీనికి మనం వివరించలేము. ఎందుకంటే సెహత్ హజార్ నియామత్ హే అంటారు ఉర్దూలో. సెహత్ హజార్ నియామత్ హే అంటే 1000 బహుమానాలుకి ఒక బహుమానం ఏంటంటే ఇది మనకి ఆరోగ్యం. ఈ ఆరోగ్యమే ఆఫియత్లో ఒక చిన్న భాగం అన్నమాట. ఒక చిన్న భాగం అదేంటంటే ఆరోగ్యం. ఇదేంట్లో ఆఫియత్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందుగురించే ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ప్రతిరోజు కూడా అల్లాహ్ తఆలాతో ఆఫియత్ గురించే దువా చేసేవారు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ ఆఫ్వ వల్ ఆఫియత ఫిద్ దున్యా వల్ ఆఖిరా. ఒకసారి హజరత్ అబ్ని అబ్బాస్ రజియా, హజరత్ అబ్బాస్ రజియా అల్లాహ్ తఆలా గారు అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చిన్న నాన్నగారు, వయస్సులో 2 సంవత్సరాల పెద్ద ఆయన. ఒకసారి ప్రవక్త గారి దగ్గరకు వచ్చి, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నేను అల్లాహ్ తఆలాతో ఏం దువా చేయాలి అని అడిగితే, సలీల్ ఆఫియా అన్నారనమాట. అంటే ఆఫియత్ని కోరుకోండి, ఆఫియత్ని కోరుకోండి అని చెప్పారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు. ఓ ప్రవక్త గారు, నేను అల్లాహ్ తాలాతో ఏం దువా చేయాలి అని చెప్తే ఆఫియత్ని కోరుకోండి. ఇలా 3 సార్లు అడిగినా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆఫియత్ గురించే సలహా ఇచ్చారు. సలీల్ ఆఫియత ఫిద్ దున్యా వల్ ఆఖిరా. ప్రపంచంలో ఆఫియత్ అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనారోగ్యాల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, టెన్షన్ల నుంచి, ప్రతి చెడు, ప్రతి కీడు, ప్రతి వినాశము, అన్ని ఇంకా ఎన్ని పదాలు ఉంటాయో దీనికి సంబంధించి వాటన్నిటి నుండి రక్షించుగాక అని అర్థం. వల్ ఆఖిరా పరలోకంలో అంటే పరలోకానికి సంబంధించినటువంటి శిక్ష కానివ్వండి, నరకం కానివ్వండి, అల్లా యొక్క అనుగ్రహం ఆగ్రహం కానివ్వండి, ఎన్ని నష్టాలైతే పరలోకంలో ఉన్నాయో ప్రపంచంలో పరలోకంలో అవన్నీ నష్టాల నుంచి, అవన్నీ ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి రక్షించుగాక అనేటటువంటి అర్థం ఆఫియత్లో వస్తుందన్నమాట. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక వ్యక్తి దగ్గర ఇయాదత్ చేయడానికి వెళ్తారనమాట. అక్కడ చూస్తే ఆ వ్యక్తి సన్న యూనుపుల్లలాగా అయిపోతాడనమాట. యూనుపుల్ల ఎలాగైతే మనం తుడుస్తాం కదా, చీపురు పుల్ల అలా అయిపోయి ఉంటారన్నమాట. అప్పుడు ప్రవక్త గారు అంటారు, మీరు అల్లాహ్ తాలాతో దువా చేయలేదా, ఆఫియత్ అడగలేదా అని అడిగితే ప్రవక్త గారు, నేను ఏమన్నానంటే అల్లాహ్ తాలాతో, వల్ల పరలోకంలో ఎన్ని శిక్షలు నాకు ఇవ్వవలసి ఉన్నాయో అవన్నీ కూడా నాకు ఇక్కడే ఇచ్చేయండి అనేసి నేను అన్నాను ప్రవక్త గారు అని చెప్తే, మీరు చాలా పొరపాటు చేశారు, ఇలా దువా చేయకూడదు, మీరు అల్లాహ్ తాలాతో ఇలా దువా చేయాలి, వల్ల నాకు ఇహపర లోకాల్లో గొప్ప ఆఫియత్ని ప్రసాదించండి అని దువా చేయండి అనేసి అన్నారన్నమాట. తర్వాత యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారి గురించి కూడా ఖురాన్లో వచ్చింది. ఆయన యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారు అంటారు, రబ్బి సిజ్ను అహబ్బు ఇలయ్య మిమ్మా యద్ఊనని ఇలైహి. ఓ అల్లా, ఏ పాపకార్యం వైపు అయితే నన్ను పిలుస్తున్నారో వాటికంటే నాకు జైలు యొక్క జీవితం చాలా ప్రీతికరమైనది అని దువా చేశారన్నమాట యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారు. ఎప్పుడైతే యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారు దువా చేశారు, అల్లాహ్ తఆలా అంగీకరించేశారు, యూసుఫ్ అలైహిస్సలాతు వస్సలాం వారిని జైల్ ఖానాలోకి పంపించేశారు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన దగ్గర వహీ నాజిల్ చేస్తారనమాట. ఓ యూసుఫ్, మీరు జైలు జీవితాన్ని ఎందుకు కోరుకున్నారు? ఆఫియత్ని ఎందుకు కోరుకోలేదు? ఒకవేళ మీరు ఆఫియత్ యొక్క దువా చేసి ఉంటే గనక నేను ఈ జైలు శిక్ష కూడా ఇవ్వకుండా, జైలు జీవితం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని రక్షించేవాడిని ఆ యొక్క పాపకార్యంతో అనేసి ఈ గ్రంథాల్లో రాసి ఉందన్నమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలామంది సహాబాలకి ఇదే చెప్పేవారు. మీరు ఆఫియత్, హజరత్ అనస్ రజిల్లాహు తఆలా గారు కూడా ప్రత్యేకించి దువా అడిగితే, మీరు అజాన్ మరియు ఇకామత్ మధ్యన తప్పనిసరిగా దువా అంగీకరించబడుతుంది. అప్పుడు ఏం దువా చేయాలని ప్రవక్త గారికి అడిగితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీ గురించి యావత్ మానవాళి గురించి ఆఫియత్ యొక్క దువా చేయండి అని చెప్పారనమాట. ఆఫియత్ అనేది చాలా పెద్ద గొప్ప పదము. అందులో సముద్రం లాంటి అర్థాలు ఉన్నాయి. అందులో దీనికి సంబంధించి ఒక చిన్న వాక్య కూడా రాసి ఉంది. ఒక వ్యక్తి, ఒక అంటే అల్లా యొక్క ప్రియదాసుడు అనమాట ఆయన. కానీ కూలి మనిషి. ఆయన ఎప్పుడు కూడా ఆఫియత్ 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 దువా చేతులెత్తి ఆఫియత్ ఆఫియత్ ఆఫియత్. జనాలు అడిగారు, మీరు ఆఫియత్ ఆఫియత్ అన్నారు అడతారు, దానికి ఏంటి అర్థం ఏంటి అంటే, నేను కూలి పని చేసేవాడిని. ఒకసారి ఒక పెద్ద బస్తా ఎత్తాను. ఆ బస్తా ఎత్తి ఎత్తి ఎత్తకపోయినా సరే ఎత్తి ఎత్తి నా నడుము లాగేసింది. అప్పుడు అల్లా తాలా దువా చేసిన వల్ల నాకు ఏ ఏ శ్రమ లేకుండా రోజుకి 2 రొట్టెలు నాకు ప్రసాదం చేయాలా అంటే వెంటనే ఇద్దరు వ్యక్తులు అక్కడ దెబ్బలాడుకుంటున్నారు, పోట్లాడుకుంటున్నారు. నేను వెళ్ళాను. అందులో ఒక వ్యక్తి మరో వ్యక్తి కొట్టబోయి నన్ను కొట్టేశాడు. నేను కింద పడిపోయాను. తర్వాత పోలీసులు వచ్చి వాళ్ళిద్దరినైతే తీసుకెళ్ళాను. నన్ను కూడా అందులో ఉన్నాడని నాకు కూడా తీసుకెళ్ళిపోయి జైల్లో పడవేశారు. తర్వాత అక్కడ రోజుకి 2 రొట్టెలు నాకు ఇచ్చేవారు అనేసి అలా రోజు నేను తింటా తింటా అలాగే నిద్రపోయేవాడిని. ఒకరోజు నాకు <clears throat> కల వచ్చింది. అలా ఒక దేవదూత అంటున్నారు, మీరు రోజుకి 2 రెట్లు శ్రమ లేకుండా ప్రసాదించమని దువా చేశారు కదా, ఆ దువాలో మీరు ఆఫియత్ని ఎందుకు అడగలేదు? దానివల్ల మీకు ఈ జైలు జీవితం రావడం జరిగింది. కాబట్టి మీరు ఆఫియత్ని అడగండి అంటే మరుసటి రోజు నుంచి ఆయన ఆఫియత్ ఆఫియత్ అనేసి దువా చేశారనమాట. 2 రోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనకి ఆ జైలు శిక్ష నుంచి రక్షించారు. ఇలాగా ఆఫియత్ అనేది చాలా పెద్ద పదము, దానికి అర్థం లేనటువంటి పదము, అర్థము సరిపోలేనటువంటి పదము. మనము ఎన్ని మంచి మంచి పనులు, మంచి మాటలు, మంచి అనుగ్రహాలు ఏవేవైతే కోరుతున్నామో అవన్నీ కూడా ఆఫియత్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చాలా హదీసుల్లో, హదీసు గ్రంథాల్లో ఉన్నది, మీరు ఆఫియత్ని దువా చేయండి, ఎందుకంటే ఆఫియత్ అనేది ఈమాన్ తర్వాత చాలా గొప్ప బహుమానము అని తెలియజేస్తున్నారు అనమాట.